Audio Jungle. Audio Jungle.
దేశవ్యాప్తంగా కార్మికులు మేడేని పండగలా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఎనిమిది గంటల పనిదానం ఉండాలని చెప్పేసి కార్మికులు పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రాణత్యాగాలతో సాధించుకున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఈ హక్కుల్ని ప్రస్తుతం కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక చట్టాన్ని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. ఈ నాలుగు లేబర్ కోడ్స్ వస్తే మొత్తం కార్మికుల్ని పెట్టుబడిదారులకి, యజమానులకి బానిసలుగా మార్చేటటువంటి అవసరం పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని చేసి చెప్పని మేడే సందర్భంగా దేశవ్యాప్తంగా కార్మికులు ముక్త కంఠంతో నినదిస్తా ఉన్నారు. ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి ఈ నెల ఇరవయో తారీఖు ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు సమ్మె పూనుకున్నాయి. ఈ సమ్మెలో రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరూ కూడా పాల్గొంటారని చెప్పేసి అని తెలియజేస్తూ కార్మిక చట్టాలన్నింటినీ పటిష్టంగా అమలు చేసేదానికోసం ఈ ప్రభుత్వం చూడాలని చెప్పేసి అని, లేని పక్షంలో మొత్తం కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ముత్యాలరావు, సిఐటియు అనుబంధ మున్సిపల్ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
మా అందరూ ఇట్లా వాళ్ళిద్దరే.
అవి పక్కన పెట్టండి, అవి పక్కన పెట్టండి.
పక్కన.